హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లో 3 పిస్తా, అలాగే watermelon seeds, sunflower seeds, green కలర్లో ఉంటాయి, పంప్కిన్ సీడ్స్ అనమాట. సో పంప్కిన్ సీడ్స్ కూడా యాడ్ చేశాను, క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. ఇక్కడ వచ్చేసి వాల్నట్ ఒకటి, అంజీర్ ఒకటి, 2 డేట్స్. ఇంకా దీనికి బూస్టింగ్ ఇవ్వడానికి కొంచెం వీట్ గ్రాస్ పౌడర్ యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. 3 బాదం, అలాగే సోంపు అనమాట. సోంపు డైజెషన్కి చాలా బాగుంటుంది, మీరు కూడా అప్పుడప్పుడు తింటూ ఉంటారు కదా. అబ్బా కుక్ ఇప్పుడే అరుస్తుంది, it's okay. And ఇది వచ్చేసి ఇంకా టూ ఏంటది 2 స్పూన్స్ రెడ్ రైస్, అలాగే ఇవన్నీ సీడ్స్ అనమాట. ఈవినింగ్ స్నాక్స్కి యూజ్ అవుతాయి. సో వీటన్నిటిని నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే స్మూదీ అయితే అసలు నాకు ఈ మధ్య చాలా ఫేవరెట్ అయిపోయిందనమాట. అసలు మార్నింగ్ లేవగానే నేను స్మూదీయే తీసుకుంటున్నాను. స్మూదీలోకి ఎక్స్ట్రా యాడింగ్స్ అనమాట ఇవి. కీరా ఒకటి మనం యాడ్ I mean watermelon seeds, pumpkin seeds, ఇంకా అవన్నీ అనమాట. వాల్నట్, 2 డేట్స్, ఒక అంజీరు. దాంట్లోకి సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. 3 బాదము, 3 పిస్తా, మామిడికాయ, ఆ గ్రీన్ లీవ్స్ వచ్చేసి ఒకటేమో మునగాకు, ఇంకొకటేమో కరేపాకు. అబ్బా కుక్ అయితే అరుస్తూ ఉంది, సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు లాస్ట్లో ఈ స్మూదీ చేశాక లాస్ట్లో ఇంకా ఏ స్మూదీని మొత్తం మనం వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకోకపోతే చాలా గ్యాస్ ప్రాబ్లం వచ్చేస్తుంది అంట నేను విన్నాను. కాకపోతే నేను ఒక్కొక్కసారి అలాగే తీసుకుంటాను, నాకు బాగానే ఉంటుంది. స్మూదీని ఇలా తీసుకుంటే మనకి మధ్యలో ఏమేమి తగలకుండా స్మూత్గా వెళ్ళిపోతుంది, అందుకే అది స్మూదీ అయిందనమాట. సో ఫైనల్గా నా స్మూదీని నేను కొంచెం కూడా దాంట్లో వదలకుండా మొత్తానికి మొత్తం వడగట్టేసి పెట్టుకున్నాను. ఆ పక్కనున్న గ్లాస్ అది నాకు కొలత అనమాట. మార్నింగ్ ఆ గ్లాస్ నా నిండా తాగేస్తే అది ఒక కొలత అనమాట. ఏదైనా ఒక కొలత పెట్టేసుకొని తాగితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అది కొలతలాగా యూజ్ చేస్తున్నాను. మొత్తానికి దాన్ని మాత్రం పీల్చి పిప్పి చేసి దాన్ని మొత్తానికి మొత్తం దాన్ని మొత్తం వడగట్టేస్తున్నాను. తర్వాత లాస్ట్లో కొంచెం వీట్ గ్రాస్ పౌడర్ యాడ్ చేశానులేండి. సో ఆ వీట్ గ్రాస్ పౌడర్ యాడ్ చేసి దాంట్లో కలిపేసుకున్నాను. స్మూదీలో కలిపేసుకొని హ్యాపీగా తాగేసాను. నిజంగా ఇది ఎంత బాగుందంటే చాలా ఎనర్జెటిక్గా, చాలా బూస్టింగ్గా అనిపిస్తుంది మనకు. 12, 1 దాకా కూడా అసలు ఆకలి అనిపించదు. ఒకవేళ అనిపించినా ఒక గ్లాస్ వాటర్ తాగేసినాం, ఎలాగో 3 లీటర్స్ వాటర్ తాగాలి కంపల్సరీ, అది తప్పదు. సో ఆ 3 లీటర్స్ కంప్లీట్ చేస్తూ ఉండాలి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. సో ఆ 3 లీటర్స్లో ఒక 2 గ్లాసెస్ తాగినా సరిపోతుంది. సో వీట్ గ్రాస్ని యాడ్ చేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఎలా ఉందంటే స్మూదీ ఆహా అన్నట్టుంది. అసలు ఏ టిఫిన్ పనికిరాదండి ఈ స్మూదీ కిందికి, అంత టేస్టీగా ఉంటుంది. నేను కొంచెమే యాడ్ చేశాను చూసారా, కొంచెం అంటే కొంచెమే యాడ్ చేశాను. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. అసలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది హెల్త్కి చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్ మన బ్రేక్ఫాస్ట్లు దోశలు, ఇడ్లీలు, వడలు ఇవన్నీ తింటే ఇన్సులిన్ పెరుగుతుందంట. అది కూడా ఒక భయంతో నేను తాగుతున్నాను. అండ్ మనకు అవన్నీ ఏం లేదు, మనం ఇవన్నీ తాగుతుంటే అవన్నీ ఎందుకు వస్తాయి చెప్పండి. సో ఇవన్నీ తాగకనే బయట ఫుడ్ ఎక్కువ తినడం, నేను బయట ఫుడ్ తినను. సో ఫైనల్గా ఈ వీడియో మీకు అందరికీ చూపించడానికి రీజన్ ఏంటంటే చాలామందికి యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. మీలో దీంట్లో ఎవరికైనా ఏదైనా పడకపోతే వదిలేయండి, బలవంతంగా తాగాల్సిన పని లేదు. మీకు ఇంకో విషయం తెలుసా, కాకరకాయ ఉంటే నేను కాకరకాయ కూడా కలుపుకుంటాను. సో ఏదైనా 2 ముక్కలైనా కాకరకాయ కలిపేసుకుంటాను అనమాట. ఫైనల్గా స్మూదీ అయితే రెడీ అయిపోయింది, అలా తాగేసాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఖచ్చితంగా నచ్చింది, ఎందుకంటే చాలా హెల్తీ వీడియో. సో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you, bye.